హాయ్, హలో, నేను మీ గోవర్ధన్. ఈరోజు ఒక దేవాలయం గుడి దాని గురించి వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేయండి, లైక్ చేస్తే షేర్ చేయండి వీలైతే. మరి ఈరోజు మనము Siddipet నుండి పుల్లూరు పోయేటువంటి దారి మధ్యలో gadicharlapalli దాటిన తర్వాత కుడివైపున రైస్ మిల్లు పోయేటువంటి దారిలో కనుక మనం వచ్చినట్లయితే మనకి ఈ రైస్ మిల్లు పరిసర ప్రాంతంలోనే ఇది ఏర్పడ్డటువంటిది. దీని ఎక్కడ అనేది ఒకసారి చూద్దాం. ఇది శనేశ్వర వారి శనీశ్వర స్వామి వారి దేవాలయం, గుడి నిర్మాణం మరియు స్థలం దాత చింతల చెరువు శ్రీ రేణుకెల్లమ్మ తల్లి ఆధ్వర్యంలో నిర్మాణం జరిగిందట. ఇది అందే కృష్ణారెడ్డి గారు నిర్మించారు. చిన్న గుండెల్లి అంటారు దీని గ్రామం, కానీ వాస్తవానికి Siddipet రోడ్డుకు దగ్గర ఉంటుంది. ఇక్కడ రెండు ఈ షెడ్లో కూడా ఆవులు ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఒక రావి చెట్ట ఏదో పెట్టినట్టున్నారు. ఇది ఇప్పుడిప్పుడే కొత్తగా ప్రారంభమవుతుంది. నిజంగా శని సింగాపూర్లో మనకున్నటువంటి దానిలాగా మనకు అవుపిస్తూ ఉంది. ఇటువైపున స్టెప్స్ ఉన్నాయి, అటువైపున స్టెప్స్ ఉన్నాయి చూడండి. ఇటువైపున స్టెప్స్, అటువైపున స్టెప్స్. మనం మీదికి వైపున స్వామి గారి దర్శనం చేసుకుందాము. నీలాంజన సమాభాసం రవిపుత్ర మహాగ్రహం ఛాయ మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. ఓం భ్రాం భ్రీం బ్రౌన్ శనయే నమః. చూడండి, ఈ విధంగా మనం ఉన్నది. రామ్లాల్ పంతులు ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడతా ఉంటుంది. అటువైపున కూడా స్టెప్స్ మనకు కనబడతా ఉంటాయి. అది రైస్ మిల్ పరిసరాల ప్రాంతం ఇది అండి. చుట్టూ పరిసరాలను పరిశీలిస్తూ ఉంటే ఈ విధంగా ఊపిస్తూ ఉంది. Thank you. ఒకసారి లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.